Siddipet స్వచ్ఛ సర్వేక్షణలో అగ్రగామిగా నిలబడని చెప్పేసి అవార్డులు కూడా తీసుకుంటున్నారు. మరి ప్రతి ఏటా అగ్రగామిలో నిలబడుతున్న ఈ siddipetలో స్వచ్ఛ సర్వేక్షణ కానీ స్వచ్ఛ పర్యవేక్షణ ఎట్లా ఉందో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే టాయిలెట్స్ కూడా మెయింటెనెన్స్ సరిగా లేవు. She toilets గురించి చూసినాం మనం, బస్ స్టాండ్ లో టాయిలెట్స్ గురించి చూసినాం. ఇప్పుడు రైతు బజార్ లో టాయిలెట్స్ ఎట్లా ఉన్నాయో కూడా చూద్దాం. వీటిలో మెయింటెనెన్స్ ఎట్లా జరుగుతుందో కూడా ఇక్కడ కూరగాయలు నిజంగా మనం వాస్తవానికి కూరగాయలు అమ్మే వాళ్ళంతా మహిళలు ఉంటారు. దాదాపుగా 90% మహిళలే ఇక్కడ కూరగాయల వ్యాపారం అనేది చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఈ వాష్రూమ్స్ వెళ్ళడానికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అక్కడ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారా లేదా ఫ్రీగా వెళ్తున్నారా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఎన్ని రోజులు నుంచి అమ్ముతున్నారు కూరగాయలు ఇక్కడ?
6 నెలల నుంచి అమ్ముతాం.
6 నెలల నుంచి అమ్ముతారా? ఇక్కడ బాత్రూమ్లు ఇట్లా ఉన్నాయా మహిళలకు?
ఉన్నాయి,
ఏ ఫ్రీగానేనా లేకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటారు.
డబ్బులు తీసుకుంటారా? ఎంత?
5 రూపాయలు.
5 రూపాయలు తీసుకుంటారా? ఇక్కడ ఫ్రీగానే విషయం మీకు తెలియదా?
మాకు తెలియదు,
మహిళలకు ఇప్పుడు కింద ఫ్లోర్ లో అంటే వేరే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తారు కాబట్టి డబ్బులు తీసుకుంటారు. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా డబ్బులు తీసుకుంటారు.
అందరు తీసుకుంటారు. కింద
ఎప్పుడైనా అడిగిరా మరి డబ్బులు ఎంత తీసుకుంటారు?
మేము అడగలే, మాకు తెలియదు. బాత్రూమ్ పోతున్నాడు.
టాయిలెట్ డబ్బులు తీసుకుంటారు. అయితే చూస్తున్నారు కదా, డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ. అంటే వాస్తవానికి ఇది ఫ్రీగా నిర్వహించాల్సినటువంటి పబ్లిక్ టాయిలెట్స్ ని వీళ్ళు డబ్బులు వసూలు చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారు. అట్లాగే మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా, దీనికి సంబంధించి ఒక ఎస్టేట్ ఆఫీసర్ అనే వాళ్ళు ఉండాలి. మరి ఈ రైతు బజార్ సంబంధించి ఎస్టేట్ ఆఫీసర్ కూడా ఖాళీ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది, క్లియర్ గానే తెలియదు. మరి ఎస్టేట్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు దీనికి సంబంధించిన? అమ్మా, ఎన్ని రోజులు నుంచి అమ్ముతున్నావు ఇక్కడ కూరగాయల వ్యాపారం?
ఓ ఎన్ని నుంచి అమ్ముతున్నాం మేము.
ఎన్ని ఏళ్ళు అవుతుంది
ఓ ఇప్పుడు ఈ మార్కెట్ కింది మార్కెట్ అమ్ముతుంది.
కింది మార్కెట్? మరి నీకు లేదా ప్లాట్ఫామ్ దొరకలేదు నీకు?
దొరకలే, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు ఏ రోజు ఆ రోజు దొరకవు, పర్మనెంట్ ఏమి ఉండదు.
ఏ రోజు ఆ రోజే వచ్చాం. పర్మనెంట్ ఏముండదు.
అయితే నాకు నువ్వు పాత మార్కెట్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నావు కాబట్టి నాకు ఒక విషయం చెప్పు, ఈ టాయిలెట్స్ లా బాత్రూమ్ పోయినప్పుడు డబ్బులు తీసుకుంటారా?
అప్పుడు ఎప్పుడు తీసుకోలేదు, ఇప్పుడే తీసుకుంటారు.
ఇప్పుడే తీసుకుంటారా? ఎన్ని రోజుల నుంచి తీసుకుంటారు?
ఇది కట్టి నుంచి.
ఇది గట్టి నుంచి డబ్బులు తీసుకుంటారా? ఎందుకు మరి ఫ్రీగా పెట్టేస్తారా అని ఎప్పుడు అడగలే?
మాకేం తెలుసు అంటే కడుగుతారు కదా, వాళ్ళు అడలు నిలబడ్డారు కదా అని మేము.
లేదు, కడగాలి కదా మరి, వాళ్ళే కదా బాధ్యత, మెయింటెనెన్స్ అనేది చూసుకోవాలి కదా ప్రభుత్వం. ఇది she toilets కాబట్టి మనం లోపలికి వెళ్ళం కాబట్టి ఇక్కడనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నారు.
రైట్, తీసుకో. ఇక్కడ ఏం చేస్తున్నారు?
तेलुगु नहीं, हिंदी बोलिए।
హిందీ. क्या कर रहा है इधर?
बाथरूम है।
बाथरूम
हाँ।
पैसा ले रहे हैं?
हाँ।
कहते ये गवर्नमेंट का है ना, सरकार का है ना?
सरकार का है, टेंडर दिया हुआ, मेंटेनेंस पर लिए हुए।
मेंटेनेंस के लिए।
हाँ, उधर फ्री है, उधर जो है वो तरफ वो फ्री है।
कौन बोला पैसा लेने का? वो तरफ फ्री है।
हाँ, ऊपर फ्री है।
हाँ, ऊपर भी है।
ऊपर भी है। हाँ, वो भी फ्री है। उधर जेंट्स का पीछे है वो तरफ।
खाली जेंट्स का फ्री है।
हाँ,
फिर इधर क्यों ले रहे हैं?
मेंटेनेंस किधर से करेगा? मेरे को मिलता नहीं ना कुछ।
कौन बोला मेंटेनेंस के लिए पैसा लेने का?
वो टेंडर है, विमला बाड़ा का सेट है, मेरा भी सेट है।
सेठ कौन है? सेठ कौन है? सेठ का नाम क्या है?
सेठ है सुनील मिश्रा।
सुनील मिश्रा।
हाँ,
वो siddipet का है वो? कहाँ से वो सुनील मिश्रा कहाँ से?
नहीं, वो हाँ बिमला बाड़ा, बिमला बाड़ा
क्या है? बिमला बड़ा। इधर siddipet वाला कोई है? तुम्हारे ऊपर कोई भी नहीं है,
इधर नहीं है, नहीं, वही आता है यहाँ।
कोई आता ही नहीं।
वो आता है यहाँ, मटेरियल लेके आता है मेंटेनेंस करने के लिए, सफाई करने के लिए।
हाँ, इधर सरकार कुछ भी रिलेशन नहीं है।
हाँ, फिर चला जाता है। सरकार से टेंडर है, सरकार से टेंडर है।
फिर टेंडर है।
हाँ,
सुनील मिश्रा को कॉल करो।
वो नीचे एक स्टाफ है, नीचे नीचे बाथरूम है।
क्या है? नीचे बाथरूम है।
हाँ, वहाँ एक स्टाफ है।
नहीं नहीं, तुम्हारा मिश्रा का नंबर दे दो मेरे को।
मेरे पास नंबर नहीं है उसका।
तुम्हारा सेठ का नंबर तुम्हारे पास नहीं है?
नहीं, मैं नया आया इधर,
कितने दिन हुआ?
1.5 महीना हुआ।
क्या చెప్తున్నాడు మిశ్రా అంటే ఆయన ఎవరు ఉన్నారట, దీనికి సంబంధించి ఇది మాకు సంబంధం లేదు, నన్ను పెట్టారని చెప్పేసి అంటున్నాడు. ఈయనను వసూలు చేసుకోమని చెప్పారు. కిందనే సులభ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా వసూలు చేస్తున్నారు, వాళ్ళే నన్ను ఇక్కడ పెట్టారని చెప్తున్నాడు. నేను సరైన సమాచారం ఇవ్వట్లేదు. అయితే ఇక్కడ మహిళని వెండర్స్ ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము రేకుల షెడ్ ఉన్న నుంచి చేస్తున్నాం.
రేట్ల షెడ్ నుండి చేస్తున్నాం. మరి ఎప్పుడన్నా ఇట్లా బాత్రూంలో డబ్బులు తీసుకుంటారా?
అప్పుడు తీసుకోలే, ఇది కట్టి నుంచి తీసుకుంటుర్రు.
ఎందుకంటే ఎప్పుడన్నా అడిగిరా డబ్బులు ఎందుకు సార్ అని, మాకు ఫ్రీ పెట్టాలి కదా సార్ అడగలే.
మేము అడగలే.
ఇది వాస్తవానికి ఫ్రీగానే మెయింటైన్ చేయాలి పబ్లిక్ టాయిలెట్స్ ఇవి. అక్కడ జెంట్స్ దగ్గర తీసుకుంటలేరు, మరి ఆడ తీసుకుంటే ఈడ తీసుకోవాలంట మరి.
ఆడ తీసుకుంటలేరు, ఈడ తీసుకుంటారు. 4 సార్లు పోతే 4 5 20 రూపాయలు. ఇక ఇప్పుడు మాకు తెలియదా, తీసుకోనంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి కడుగుతున్నారు కాబట్టి ఇస్తున్నామని మేము అనుకున్నాము, తెలియక ఇస్తున్నాము, ఉంటాను.
మహిళలు అంటే మార్కెట్ మొత్తం మహిళలే ఉంటారు. నువ్వు ఒక్కరికి 20 రూపాయలు చొప్పున పోతే ఇప్పుడు 100 మంది 1000 మంది ఉంటే మస్తు పైసలు పోతాయి. ఇట్లా రోజుకి ఎంత వసూలు చేస్తారు వాళ్ళైతే?
పోతాయి మరి.
మస్తు వసూలు చేస్తారు.
మరి మనకు తెలియదు కదా, ఈడ 4 కింద 5.
ఎలా ఒకటే ముచ్చట. మరి మొగోళ్ళకి ఎందుకు ఫ్రీ ఉంది, ఆడలకి ఎందుకు పైసలు తీసుకుంటున్నారు?
అదే తెలియదు కదా, మాకు తెలియకనే అడగపోతే
అందరూ ఒకటి కదా, గంటలో పైసలు తీసుకుంటారు. ఎప్పుడు అడగలే మీరు వాళ్ళని.
మేము అడగలే,
రోజు అందరు అమ్మ మీరు అందరు పైసలు ఇస్తారా? ఎప్పుడు ఎవరు అడగాలి పైసల గురించి?
ఎవరు అడగలే,
వీడికి ఎవరు నస్తారా? మన siddipet లోకల్ లీడర్లు ఎవరైనా వస్తారా వీడికి ఎప్పుడన్నా? వీళ్ళ దగ్గరికి ఇట్లా ఎవరు
ఎవరు రాలే రాలే. మేము చూడంగానైతే రాలేదు.
ఎన్నుకోండి నడిపిస్తారు అంటారు. వీళ్ళు సాఫ్ చేస్తున్నాం కాబట్టి పైసలు తీసుకుంటామని మీరు అంటారు.
మీరు అనుకున్నారు.
పైన ఫ్రీ ఉందంటుండే, పైన ఫ్రీ అనేనా మహిళలకి?
ఏడ పిరి ఈయనే ఏడనే.
ఏడా జెంట్స్ ఫ్రీ.
इधर फ्री।
మరి లేడీస్ ఏది?
एक बात सुनो, ऊपर फ्री है तो ये पूरा लेडीज ऊपर ही जाता, इधर आके पैसा दे के नहीं जाता ना।
जाता ऊपर भी जाता, जाता इधर भी जाता, ऊपर भी जाता।
हाँ
वो इधर बोर्ड कहाँ है? पे एंड यूज का बोर्ड कहाँ है?
2 రోజులు మీద ఈడ తీసుకోలే పైసలు.
नीचे बोर्ड है।
2-3 నెలలు, 2-3 నెలలు తీసుకోకపోయే వరకు ఇక ఈడ బాత్రూమ్ పోతారు, కింద పోతలేరు అని అయితే ఈడ పట్టిర్రు.
हाँ
ఈ ఆడ కిందనే తీసుకున్నారు, ఈడ తీసుకోలే. ఇప్పుడు ఈడ సుత తీసుకుంటారు.
ఏదో అగ్రిమెంట్ ఉంది అది ఇది అని అంటుండు. మళ్ళీ వీళ్ళ సార్ ఇలా పైసలు అడిగితే అగ్రిమెంట్ చూపెట్టమనురి. ఏం అగ్రిమెంట్ చేసుకోరు, ఏం కథ మరి? పైసలు మీకు ఎవరు ఇస్తలేరా? మా పైసలతోనే నడుతుందా? అగ్రిమెంట్ ఏడును చూపెట్టమని అడుగురి. ఇక్కడ పైసలు కట్టాలని బోర్డు పెట్టాలి. కింద ఉంది కదా సెల్లార్లా, సెల్లార్లా పే అండ్ యూజ్ అని ఇంగ్లీష్ ఉంటుంది. అంటే డబ్బులు ఇచ్చి పోవాలి. అది ఓకే, వాళ్ళు కట్టుకుని వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ ఫస్ట్ ఫ్లోర్ లా సెకండ్ ఫ్లోర్ లో మొత్తం ఫ్రీగా ఉండాలి, మా మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ. అర్థమైందా? ఫ్రీగా పోరి, నా డబ్బులు అడిగితే మరి అదేందో అగ్రిమెంట్ ఏముందో తీసుకొచ్చి చూపెట్టమని అడుగురి. అర్థమైందా?
తెలివా మరి?
ఆయనకు అర్థం కాదు.
పైసలు లేదు, కింద పోవాలి, కింద డబ్బులు కట్టాలి అంతే.
तुम्हारा सेठ का नंबर दे दो मेरे को.
नीचे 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 में चलता।
नीचे है, नीचे वाला है।
हाँ।
కింద అడుగుదాం.
అన్ని సౌలత ఉన్నది కానీ బాత్రూమ్ ఒకటే.
అన్ని ఉన్నాయి కానీ ఇది ఒకటే బాత్రూమ్ ఒకటే.
బ్లీచింగ్ పౌడరు, ఇక కంపౌండరు అవి ఒకటి ఇవి ఒకటి తీసుకొచ్చి మేము మందులు చల్లుతాం.
బ్లీచింగ్ రావాలి.
అరే రామ,
వాళ్ళకి అందుకే అంటారు. మరి వాళ్ళు ఏమంటారు?
వాళ్ళకు మందుల కోసానికి మేము గడేటందుకే వీటి కోసానికి మేము వసూలు చేస్తున్నాం అని వాళ్ళు అన్నారు. ఒక్క రోజుకు 200 రావచ్చు, 300 రావచ్చు, 150 రావచ్చు, తెలియదు. 4 తీసుకుంటారు.
150 అవుతాయా? డైలీ అవుతాయి, 150 అవుతాయా?
ఎవరిని కూడా వట్టిగా వదిలిపెట్టడం లేదు.
చూసారు కదా, యావరేజ్ గా ఒక 400-500 మంది రైతులు వేసుకున్నాం మనం. ఇంకా బయట వాళ్ళు వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు లెక్క లేకుండానే 400-500 మంది రైతులు రోజుకు ఒక 4 సార్లు పోయినప్పటికీ కూడా ఓవరాల్ గా మొత్తం 1,20,000 1,50,000 ఎక్స్పెండిచర్ అవుతుంది. అంటే అంత ఖర్చు చేస్తున్నారు వీళ్ళు ఈ టాయిలెట్ కట్టడానికి. చూసారు, ఒక ఆదాయం ఒక ఈ టాయిలెట్ల దగ్గరనే 1,50,000 అంటే మరి ఇవి ఎంత మిగులుతున్నాయి, ఎవరు మిగులుస్తున్నారు, దీని వెనకాల ఇంకా ఎంత మంది ఉన్నారు అని కూడా నిజంగా మన ఊహకు అందది. చాలా చిన్న అంశం, చిన్న వార్త అని మీరు అనుకోవచ్చు, కానీ ఒక పబ్లిక్ టాయిలెట్, రైతు బజార్ పబ్లిక్ టాయిలెట్ల మీదనే దాదాపు నెలకు 1,50,000 వరకు సంపాదన ఉంది. ఇది siddipetలో మన అభివృద్ధి చాటున జరుగుతున్నటువంటి చీకటి కోణం, చీకటి దందా ఇది.